అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి జూన్ 12వ తేదీన అనగా గురువారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు కన్యారాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కన్యారాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ స్థానంలో ఉంటుంది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశి వారికి చెందుతారు. రాశి చక్రంలో 12లో కూడా ఈ రాశికి ఎంతో చక్కని ప్రత్యేకత ఉంటుంది. ఇక ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే చాలా ఆకర్షణీయమైనటువంటి మంచి రూపంతో అలాగే మృదువైనటువంటి స్వభావం కలిగిన వారనే చెప్పుకోవాలి. ఇంకా ఈ రాశి వారి యొక్క ప్రతి ఒక్కటి కూడా అంటే ఏ విషయాన్నైనా కానీ గోప్యంగా ఉంచేందుకు చాలా ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే అనవసరంగా ఏ విషయాన్ని కూడా తొందరపడి ఎవరికీ కూడా చెప్పాలని చెప్పి అనుకోరనమాట. అలా వీరికి సంబంధించినటువంటి విషయాలనైనా కానీ ఎవరికీ కూడా చెప్పుకోవడం వీరికి ఇష్టం ఉండదు. ఎప్పుడూ కూడా ఏ విషయాన్నైనా కానీ చాలా గోప్యంగా ఉంచుతారు. నిలకడైనటువంటి మనస్తత్వం కలిగిన వారు. అంటే కొంతమంది ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఒకలాగా ఉంటాయి, మరి కాసేపట్లో పూర్తిగా ఆలోచనలు అలాగే మైండ్ సెట్ అనేది పూర్తిగా మారిపోతూ ఉంటుంది కదండి. కానీ వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా నిలకడగా ఉంటుందన్నమాట. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నామన్నా లేదంటే ఏదైనా ఒకటి మనం కట్టుబడి ఉండాలని అనుకున్నా కానీ తప్పకుండా దానికి వీరు 100% న్యాయం చేస్తారు. ఎటుకటే మాట్లాడటం కానీ లేదంటే అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటివి అసలు వీరికి అలవాటు లేదు. అలాగే ఇష్టం కూడా చూపించరు. అలాగే చాలా గోప్యంగా ఉంచుతారు మాటలను కానీ లేదంటే విషయాలను కానీ. అయితే రేపటి రోజున వీరికి కొంచెం ఎక్కువగా అంటే చిన్నపాటి సమస్యలు కనిపించినప్పటికీ కూడా రేపటి రోజున వీరికి కొన్ని ఎదుర్కోలేనటువంటి సమస్యలతో పాటు అందమైనటువంటి జీవితాన్ని కూడా రేపటి రోజున పొందేందుకు ఎంతో ఆస్కారం ఉందనే చెప్పుకోవాలి. అంటే ఆ అందమైనటువంటి జీవితం కూడా ప్రేమికుల పరంగా అలాగే ఎవరైతే భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి విడిపోయినటువంటి జంటలు కానీ ఇలాంటి వారు ఉంటారు కదండి. ఇలాంటి వారికి రేపటి రోజున వీరి బంధాన్ని వీరి తిరిగి కలుసుకోవడం కానీ ఇలాంటివి రేపటి రోజున వీరి జీవితంలో జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే వీరిలో ఎటువంటి ద్వేషపూరితమైనటువంటి భావాలు అనేవి ఉండవండి. అందరినీ కూడా సరిసమానమైనటువంటి మంచి మనసుతో ప్రేమిస్తారు. కాబట్టి ఈ విషయాలను మీరు తప్పకుండా కొన్ని తెలుసుకోవాలండి. ఏంటంటే మీరు చేసేటటువంటి మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే అందరినీ కూడా నా అనుకొని చెప్పి నమ్మేస్తూ ఉంటారు. అలాగే మీ సొంత విషయాలను మీకు తెలిసినటువంటి విషయాలు మొత్తం కూడా వారితో చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీకు తెలియకుండా వాళ్ళు మీ వెనకే కోతులు తవ్వుతూ మిమ్మల్ని ఎదురు దెబ్బ తీయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. మీకు దక్కవలసింది మీకు దక్కకుండా చేస్తూ ఉంటారు. చాలా వరకు వీటిని ఎదుర్కొని మీ జీవితంలో ఎక్కువగా మంచి ఫలితాలు వచ్చేటటువంటి చూడాలి, ఇంకొన్ని సమయాల్లో నాకు మంచి ఫలితం వస్తుంది అని అనుకున్న లోపే మీకు ఆ ఫలితాలు అనేవి రాకుండా వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి క్షణం కూడా లేకపోలేదు. కాబట్టి ఇటువంటి విషయాలను కొంచెం జాగ్రత్తగా ఉంచుకొని అందరూ కూడా నా వాళ్ళే అని అనుకోవడం మంచిదే, కానీ ప్రతి ఒక్కరికి కూడా మనకు తెలిసినటువంటి విషయాలను కానీ మనకు తెలిసినటువంటి పనిని కానీ అవతల వ్యక్తితో చెప్పడం వల్ల ఏమవుతుందండి, మనం చేసేటటువంటి పని పైన పడుతుంది అదంతా కూడా. కాబట్టి ఆ పనిని మనకు దక్కకుండా అవతల వారు చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, మనం చేసేటటువంటి ఆ పనిలో మనకు అభివృద్ధి అనేది లేకుండా చాలా అంటే చాలా నిరాశగా బాధగా ఉంటుంది. అయ్యయ్యో అనవసరంగా నోరు జారేసి ఉన్నవన్నీ కూడా వాళ్ళతో చెప్పేసాము, మనం చేసేటటువంటి పనిని అవతల వ్యక్తికి చెప్పుకొని ఈరోజు మనకేమీ లేకుండా నోరెళ్ళ పెట్టుకుని కూర్చున్నాం అని చెప్పేసి ఒక బాధ అనేది ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంతమందికి మీ ద్వారా సహాయ సహకారాలను చాలామంది పొందున్నారు కాబట్టి అటువంటి వారు కూడా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఈ విషయాలను ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోండి. అలాగే మీ దగ్గర ఉన్నప్పుడు ఉంది కదా అని చెప్పి అతిగా ఏది కూడా ఖర్చు చేయడం కానీ, అతిగా దాన ధర్మాలు చేసేసేయడం కానీ, ఇలా అతి విషయాలను ఏది కూడా కాకుండా కాస్త మీ దగ్గర ఉన్న దాంట్లోనే లిమిట్గా ఖర్చు పెట్టుకోవడం, లిమిట్గా ఏదైనా మీ దగ్గర ఉన్న దాంట్లోనే ఎక్కువగా కాకుండా ఒక 10% అయినా సరే ఎవరికైనా సహాయం చేయడం. భగవంతుడు అన్నీ ఇచ్చేసి మిమ్మల్ని చేతులు కట్టుకొని చూస్తూ నిలబడమని చెప్పి ఎప్పుడూ కూడా చెప్పడండి. మీ దగ్గర ఉన్న దాంట్లోనే మీ శక్తి మేరకు ఎవరో ఒకరికి దాన ధర్మాలు అయితే చేసుకోండి. ఇక అలాగే కుటుంబంలో కొంతమందికి తరచూ ఎవరైతే అపార్థాలు చేసుకొని భార్యాభర్తలు కానీ లేదంటే ప్రేమికుల పరంగా కానీ ఎవరైతే మీకు విభేదాలు వచ్చి విడిపోయి మానసికమైనటువంటి ప్రశాంతను కూడా నాశనం చేసుకొని మీకు మీరుగా ఎంతో ప్రశాంతంగా ఉండేటటువంటి మీ లైఫ్ని మీకు మీరుగా చెడిపోయే విధంగా కొంతమంది కొన్ని విషయాలను చెప్పడం వల్ల కావచ్చు, లేదంటే మీకు మీరుగా అనవసరంగా గొడవలు పెట్టుకోవడం కావచ్చు, లేదంటే మాట మాట కలవక విడిపోయినటువంటి వారు కావచ్చు. ఇలాంటి వారికి రేపటి రోజున అందమైనటువంటి జీవితం అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే దూరమైనటువంటి బంధాలు మరలా తిరిగి మీకు దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీకు చాలా అంటే చాలా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలాగే చాలా రోజుల నుండి మీ బంధాన్ని దూరం చేసుకొని కుమిలిపోతున్నటువంటి మీకు చాలా అంటే చాలా జీవితం పట్ల ఒక ఆశ అనేది మరలా రేకెత్తుతుంది. అలాగే రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా అన్ని రంగాల వారికి కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీలో నింపుకుంటారండి. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి పనిపై ఇంకాస్త రెట్టింపు అయినటువంటి ఉత్సాహాన్ని రేపటి రోజున మీరు చూపించబోతున్నారు. అలాగే మీ పనుల్లో మీరు నిమగ్నం అవుతారు. ఎక్కువ సమయం కూడా రేపటి రోజున నిద్రపోవడానికి కానీ, లేదంటే రేపటి రోజున ఏదైనా ఫుడ్ మంచిగా మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ చేయించుకొని మీ జీవిత భాగస్వామితో తినడానికి కానీ ఇష్టపడుతూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళ సమయానికి మీ మైండ్ అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ప్రేమికుల పరంగా అయితే రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ యొక్క సంసారం కూడా ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో వారి సంసారం కూడా చాలా ఆనందంగా ఉంటుందనే చెప్పుకోవాలండి. చెప్పుకోలేనటువంటి విషయాలను చాలా రోజుల నుండి చెప్పుకోకుండా ఆగిపోయినటువంటి విషయాలన్నీ కూడా ఒకేసారి చెప్పుకొని భావోద్వేగానికి కూడా గురయ్యేటటువంటి సందర్భాలు ఉంటాయి. అలాగే వ్యాపార రంగాల వారికి మంచిగా అన్ని రకాల లాభాల బాటలు కనిపిస్తున్నాయి. ఇక మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటటువంటి విషయాలపై మీరు తప్పకుండా దృష్టి అనేది సారించాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే ఎంత డబ్బులు ఉన్నా కానీ డబ్బులనైతే మనం తినలేం కదండి. కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా మనం కాపాడుకోవాలి. ఎవరైతే ఎన్ని పనులు ఉన్నా కూడా ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి, పనులు ఎప్పుడూ కూడా ఉండేవే కాబట్టి డబ్బులు ఈరోజు కాకపోతే తర్వాత ఎప్పుడైనా కానీ సంపాదించుకోవచ్చు. కానీ ఆరోగ్యం ఒకసారి చెడిపోతే మరలా మనం దానిని సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. కాబట్టి ఆరోగ్యాన్ని కొంచెం కాపాడుకోండి. ఆరోగ్యం పట్ల తప్పకుండా మీరైతే శ్రద్ధ అనేది వహించండి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు రేపటి రోజున మిమ్మల్ని కొంచెం బాధ పెట్టేలా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏముందులే చిన్నదే కదా అని చెప్పేసి టేక్ it easy లాగా తీసుకోకండి. కొన్ని విషయాల యందు కొంచెం జాగ్రత్తగా అయితే తప్పకుండా ఉండండి. ఏదైనా సంతకాలు, షూరిటీ సంతకాలు చేయాల్సి వస్తే లేదండి అని చెప్పి మొహాటం లేకుండా చెప్పేయండి. డబ్బు సహాయం కోసం మీరు మధ్యవర్తిత్వ భాగాల్లో కనుక పాలు పంచుకున్నారు అంటే కనుక ముందు ముందు రోజుల్లో చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొహమాటానికి పోయి మీ మీదకు తెచ్చుకోకండి. అలాగే ఏదైనా ఇటువంటి షూరిటీ సంతకాల విషయాలు మీ ఫ్రెండ్స్ కానీ లేదా శ్రేయోభిలాషులు కానీ లేదంటే బంధువర్గాలు కానీ వీరి దగ్గర కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే రేపటి రోజున మీ సమయాన్ని వృధా చేసుకోకుండా నచ్చితే మీకు ఇష్టమైనటువంటి పనులు, నిద్రపోవడమో లేదంటే ఏదైనా సరదాగా గడిపేటటువంటి సమయాన్ని ఫ్రెండ్స్తో గడపడం, లేదంటే ధ్యానం చేసుకోవడం, యోగా లాంటివి చేసుకోవడం, ఇలా మీ మనసు ప్రశాంతంగా ఎలా ఉంటుంది, ఏం చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుందో ఆ పనులు చేసుకోండి. అలాగే ప్రయాణాలు కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటాయండి. విదేశాలకు వెళ్ళాలని చెప్పి చూస్తున్నటువంటి విద్యార్థులు కూడా రేపటి రోజున మంచి కాలమనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి చూస్తున్నారో వారు సరైనటువంటి సలహాలను తీసుకుంటే మీ జీవితంలో ఇటువంటి మంచి మంచి లాభాలను ఎన్నో చూస్తారు. ఇక అలాగే మీకు రేపటి రోజున చిన్నపాటి స్నేహితులు అంటే చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉంటారో వారిని కూడా కలుసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో వసంతం లాంటి ఆ యొక్క మర్చిపోయినటువంటి తీపి జ్ఞాపకాలను ఒకసారి గుర్తుకు చేసుకొని చాలా రోజుల తర్వాత చిన్ననాటి స్నేహితులను కలుసుకున్నటువంటి ఆనందంతో చాలా అంటే చాలా రేపటి రోజున మీ రోజు అయితే గడపబోతున్నారు. ఇక మీరు రేపటి రోజున ఎరుపు రంగు దుస్తులను వేసుకోండి. అలాగే క్రీడల్లోనూ ఇతర కార్యక్రమాల్లో కూడా రేపటి రోజున మీరు చాలా ఇంట్రెస్ట్గా అయితే పాల్గొంటారు. దీని ద్వారా ఏమిటంటే మీరు కోల్పోయినటువంటి ఎనర్జీని కూడా మీరు మరలా తిరిగి పుంజుకుంటారు. అలాగే కొంచెం డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో సున్నితంగా కాకుండా కొంచెం ధైర్యంగానే చెప్పుకోండి. అంటే మొహమాటం లేకుండా ఎవరి దగ్గరన్నా మీ దగ్గర ఉంటే ఉందని, లేదంటే లేదని చెప్పి మొహమాటం లేకుండా చెప్పుకోండి. లేదంటే మీ దగ్గర లేదు, ఒకవేళ ఉన్నాయి అని చెప్పి ఎదుటి వ్యక్తులు అనుకునేలాగా మీ ప్రవర్తన ఉండకూడదు. మా దగ్గర లేదు అని చెప్పి తెగేసి చెప్పండి. లేనప్పుడు లేవనే చెప్పుకోవాలండి. లేదంటే ముందు ముందు రోజుల్లో మీకు మెడకు చుట్టుకుంటాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అవసరాలకు మీకు సరిపడా ఏదైనా కానీ రేపటి రోజున ధనలాభం అనేది సూచిస్తుంది. అంటే ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఎటువంటి బాధలు కానీ ఇక్కడెక్కడ కనిపించడం లేదు. కాబట్టి ఒకసారి మీ సమస్యలు ఏదైనా అంటే చిన్న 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 సమస్యలు ఉంటాయి కదండి, వాటి ఏదన్నా కానీ అంతకుముందు సమస్యలు కానీ పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు కానీ ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీ నుండి దూరం అవుతాయి. అలాగే మీరు ఇంకొకరికి సహాయాన్ని కల్పించడం కోసం మీకు ఇష్టమైనటువంటి కొన్ని విషయాలను కూడా రేపటి రోజున మీరు వదులుకుంటారు. అంటే ఎదుటి వ్యక్తులు సంతోషంగా ఉంటే పోనీలే వారికి సహాయమైనా చేసాం మన ద్వారా అనేటటువంటి ఒక మంచి మనసుతోటి ఎదుటి వ్యక్తికి సహాయం చేయడం కోసం రేపటి రోజున మీకు ఇష్టమైనటువంటి వస్తువును కానీ లేదంటే ఇష్టమైనటువంటి వాటిని పక్కన పెట్టేసుకొని లైట్ తీసుకుంటారు. ఇలా రేపటి రోజునైతే ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. రేపటి రోజున మీరు చక్కగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది.